అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఏక్దమ్ ముచ్చట్లు. మరి రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. రైతన్నలకు ఆర్థికంగా సాయం చేసేందుకు ఐదేండ్ల కింద Modi సర్కార్ తెచ్చిన పథకము పిఎం కిసాన్ పథకము. ఇక దీని కింద ఒక్కొక్క విడతల రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు సార్లు వేస్తారు, మొత్తం కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తారు అన్నట్టు. ఇక దీన్ని సర్కార్ అయితే పెద్ద ఎత్తున ఆర్భాటం చేసుకుంటూ వచ్చింది. ఇక ఇది కొత్త పథకం అయినట్టుగా ప్రధాని సార్ అయితే వారణాసిలో అట్టహాసంగా అన్నదాతల ఖాతాలకు నగదును బదిలీ చేసిండ్రు అనుకో రాదుర్రి. ఇచ్చేది గోరంత అయితే ప్రచారం ఏమో కొండంత అన్నట్టు Modi మీడియా మస్తు ప్రచారం చేసుకుంటుందని మేధావులు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందల పార్లమెంట్ ల Modi సర్కార్ ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ ల పిఎం కిసాన్ పథకాన్ని ప్రకటించిండ్రు. ఇక దీని ప్రకారంగా ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఇక రైతన్నలకు మూడు విడతలల్లా ఆరు వేల రూపాయల చొప్పున వేస్తారు అన్నట్టు. ఇక ఇప్పటికీ పదహారు సార్లు వేసిండ్రు, ఇది పదిహేడో సారి అన్నట్టు. ఇక ఇది రొటీన్ గా జరిగే పనే. సంబంధిత మంత్రిత్వ శాఖకు బడ్జెట్ల కేటాయించిన సొమ్ము నుంచి రైతుల ఖాతాలకు నేరుగా నగదును బదిలీ చేస్తారు. మంత్రిత్వ శాఖకు చెందిన సిబ్బంది ద్వారా ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తారు అన్నట్టు. మరి ఇదంతా ఎప్పట్లెక్కనే జరిగే కార్యక్రమం అయినప్పటికీ కూడా ప్రధానమంత్రిని భాగస్వామిని చేసుడే గమ్మత్తున్నది పోన్రి. సార్వత్రిక ఎన్నికలు అయిపోయినాక ప్రధాని Modi ఆయన నియోజకవర్గం వారణాసిలో పర్యటించిండు. గప్పుడు ఆయన దేశంలో ఉన్న తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతన్నల ఖాతాల ఇరవై వేల కోట్లు జమ చేసిండ్రని బీజేపీ అనుకూల ప్రసార మాధ్యమాలల్లా కొద్ది రోజుల కానుంచి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తం మీద రెండున్నర కోట్ల మంది అన్నదాతలు ఆన్లైన్ లో చూసే ఏర్పాటు కూడా చేసిండ్రు. మరి లోక్సభ ఎన్నికలలో స్పష్టమైన మెజార్టీ సాధించలేక చతకిలబడిన బీజేపీ NDA మిత్రపక్షాల మద్దతుతోని సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ ముచ్చటని మరిపిస్తందుకే Modi సర్కారు ప్రయత్నం చేస్తుందని చెప్పబట్టిరి. గడిచిన పదేళ్ల కానుంచి చక్రం ఎట్లా తిప్పిండ్రో ఇప్పుడు కూడా గట్లనే తిప్పాలని, అన్ని కూడా ఆయన చేతుల మీదే జరగాలని కోరుకుంటున్నాడు Modi సార్ అని చెప్పబట్టిరి. ఇక లోక్సభ ఎన్నికల కోసము బీజేపీ విడుదల చేసిన మేనిఫెస్టోకు Modi కి గ్యారెంటీ అని పేరు పెట్టిన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. గిన్లా రైతన్నల కోసం కొత్తగా తెచ్చిన పథకం ఏమీ లేదు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని గతంలో ఇచ్చిన హామీని ఇప్పటికీ కొత్త మేనిఫెస్టోలో కనీసం ప్రస్తావించనైనా కూడా లేనే లేదు. రైతన్నుల ఉత్పత్తులకు తగిన గిట్టుబాటు ధరలు కల్పిస్తామని, ఆ వీటికి చట్టబద్ధత ఇయ్యాలని రైతులు చాలా కాలంగా ఆందోళనలు చేస్తున్నప్పటికీ బీజేపీ మేనిఫెస్టోలో ఏం మాట్లాడలేదు దాని గురించి. ఇక Modi సారు ఎన్నికల ప్రచారంలో కూడా రైతు సమస్యలను పెద్దగా ప్రస్తావించనే లేదు. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ల పిఎం కిసాన్ పథకం కింద రైతులకు అందజేస్తున్న సాయాన్ని పెంచుతారని కూడా అందరు ఆశించిండ్రు. అయితే ప్రభుత్వము గా పని కూడా చేయలేదులా. ఇక పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇప్పటికే ఐదేండ్ల కాడ నుంచి అందిస్తున్న సాయాన్ని గిప్పుడు కొనసాగిస్తున్నారు. ఇక గీ నడుమ గిదేదో కొత్త పథకం అయినట్టుగా ప్రధానమంత్రి చేతుల మీదంగా నగదు బదిలీ చేయించిండ్రు. పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించినప్పుడు దానిపైన పెద్ద ఎత్తున చర్చ నడిచింది. వ్యవసాయ సంక్షోభాన్ని పరిష్కరిస్తందుకు రైతన్నలకు ఏటా ఆరు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటే ప్రయోజనం ఏమి ఉండబోదని చాలా మంది నిపుణులు మాట్లాడుతున్నారు. మరి గింత తక్కువ పైసలు ఇస్తే రైతన్నల అప్పులు కూడా తీరాయి, దీంతోనేం పెద్ద లాభం ఉండదని అనబట్టిరి. ఇంకా మీదంగా అరకొర సహాయం కూడా గీ భూ యజమానులకే దక్కుతుంది, కానీ కౌలు రైతులకు దక్కేదేం ఉండదు. వ్యవసాయ రంగంలో ప్రభుత్వ పెట్టుబడులు నానాటికి తగ్గిపోతున్నాయి. ఇంకో దిక్కుంగా దేశ జనాభాల నలభై ఐదు శాతం మందికి పైగా ప్రజలు తమ జీవనోపాధి కోసము ఇప్పటికీ వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. మరి వ్యవసాయ రంగము ప్రతి సంవత్సరము కొత్త సవాళ్ళను ఎదుర్కొంటుంది. వాతావరణంలో వస్తున్న అనూహ్యమైన మార్పులు అన్నదాతలకు శాపంగా మారుతున్నాయి. ప్రభుత్వం మాత్రము వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లిస్తందుకే అనేక ప్రయత్నాలు చేస్తుందని అంటున్నారు. అరకొర సహాయాన్ని అందిస్తూ దాన్నే ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటుంది. ఆందోళనలు, నిరసనల సందర్భంగా రైతులు లేవనెత్తిన పలు సమస్యలకు ఇప్పటికీ కూడా పరిష్కారం దొరకలేదు. అన్ని పంటలకు కనీస మద్దతు ధరలు, ఉత్పత్తుల సేకరణల వికేంద్రీకరణ, వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెంచుడు, పంట వైవిధ్యము, రుణ సదుపాయము, పంట బీమా, డబ్ల్యూటీఓ ఆంక్షలు, రసాయన ఎరువులు, క్రిమి సంహారకాల వాడకాన్ని తగ్గించుడు, మార్కెట్ల ప్రవేశానికి అవరోధాలు తొలగించుడు. ఇక గిట్ల చెప్పుకుంటా పోతే వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యలు అయితే బొచ్చెడన్నుంటాయి. ఇక లోక్సభ ఎన్నికలల్లా బీజేపీ గ్రామీణ ప్రాంతాలలోనే ఎక్కువ స్థానాలు కోల్పోయిందని కొంతమంది విశ్లేషకులు చెప్పిండ్రు. వేతనాలు స్థిరంగా ఉండడము, వ్యవసాయంలో తగినంత ఆదాయం లభించకపోవుడు, నిరుద్యోగం పెరుగుడు గిసొంటి గివే కారణాలైన అని చెప్పబట్టిరి. మరి గీ తీర్పు నుంచి పాలక పక్షము గుణపాఠం నేర్చుకొని గ్రామీణ ప్రాంతాల పైన ఇంకొంత నజర్ పెట్టి సర్కారీలందరినీ ఆదుకోవాలని అడుగుతున్నారు ప్రజలు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండి.